జెండా కాడ ఉన్నాం, మనమే ముగ్గురు ఉన్నాం. కాలుకి ఏమైంది? Attention stand is attention. Yes, Vande Mataram.
Vande Mataram, Vande Mataram, సుఫలాం సుఫలాం మలయజ శీతలాం, సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని, కుల్ల కుసుమిత సుమధర శోభిని, సుహాసిని సుమధుర భాషిని, సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం. ఆ పూజ అంటే ఫోటో తీయ.
నీకు మిగతా చెప్పు సార్.
నేను కొట్టు, నువ్వు చేయి.
ఫోటో కాడ చెప్పు. కొట్టడం ఇంకా ఏం కొడుతున్నా?
కొట్ట నువ్వు భలే నువ్వు హెడ్ మాస్టర్ కొట్టాలా? నువ్వు హెడ్ మాస్టర్వే. అనిత, ఎప్పుడు కాళ్ళకే దెబ్బలు తగిలించుకుంటావు నువ్వు?
నేను టెట్ పాస్ అయింది సార్.
ఇంకొకటి కాలేదు. ఏం చదువుతావు? నేను చదివిందా? నేను చదివిందా? ఇట్లా తెరిచి చూస్తే కొట్టు.
నేను జస్ట్ కూడా చేయట్లే.
ఓకేనా సార్?
లేదు, 100% అన్నం ఉంటుంది.
మురిపు వచ్చేస్తుంది అదే.
స్కూల్లో ఉన్న తెలియదు ఇప్పుడు నుంచి.
జాగ్రత్త జాగ్రత్త.
నేను అదే బాధపడ్డా, స్కూల్ నుంచి
చూడండి,
3
ఇంకోటి మళ్ళా కింది మళ్ళా పైకి నేను ఇచ్చిన తెచ్చుకోను అయితే. పట్టుకోండి. ఇదా లాగాలా?
ఆగండి ఆగండి.
లాగుతాను.
ఇది లాగు.
ఇదా రైటా? ఎస్.
గుంజు
గట్టిగా.
గుంజండి. ఎస్, నేషనల్ తంపికి.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాహే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ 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 హే.
హ్యాండ్స్.
ఏమవుతుంది? ఏం చెప్పకూడదట.
మాట ఏమో సార్ వచ్చినా మీకు శుభాకాంక్షలు చెప్పారు,
ఫీజులు ఏముండదు.
చెప్పండి.
పదవులు చెప్పారు.
10వ తెలంగాణ తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. మా ఆహ్వానాన్ని మన్నించి మన వెంకటస్వామి సారు, సీన్ సారు, తర్వాత శ్రీనివాస్ రెడ్డి సారు, వీళ్ళందరూ కూడా వచ్చేసి మన కార్యక్రమాన్ని
శ్రీనివాస శ్రీనివాస.
బాబు ఒకటి.
దిగ్విజయం.